అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి కూడా dhyanam చేస్తూ ఉన్నారా? ఎలా అనిపిస్తోందో గమనిస్తూ ఉన్నారా? రోజు రోజుకి ఎటువంటి మార్పులు వస్తూ ఉన్నాయో అర్థం చేసుకోగలుగుతూ ఉన్నారా? మీకు ఎలా అనిపిస్తోందో కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తూ ఉండండి. కామెంట్ పెట్టడానికి ట్రై చేసినప్పుడు మీ మనసులో ఉన్న ఫీలింగ్ని చెప్పాలి అంటే మీరు దాన్ని బాగా గమనించటం మొదలు పెడతారు. ఎప్పుడైతే ఈ కామెంట్లో ఏమి రాయాలో అనే ఆలోచన మొదలవగానే అక్కడ గమనిక గురించి ఆలోచిస్తారు. అర్థం కాదు, ఏం కామెంట్ పెట్టాలో, అక్కడ అనుభూతిని ఎట్లా తెలియజేయాలో రాదు. ఎప్పుడైతే అది రాదో రెండవ రోజు మళ్ళా మనం ధ్యానానికి కూర్చున్నప్పుడు ఆ గమనిక శాతం పెరగటం మొదలవుతుంది. ఈరోజు మనకు అర్థం కాలేదు, రేపు దాన్ని ఇంకొంచెం శ్రద్ధగా గమనించటం, గుర్తుపెట్టుకోవడం, అవి పెరుగుతాయి అన్నమాట. ఎందుకు? మనం వాటి పట్ల ఎరుకతో ఉన్నాం. ఎందుకు ఎరుకతో ఉన్నాం? కామెంట్ పెట్టడానికి ట్రై చేసినప్పుడు మన మనసులోకి అక్కడ ఏం పెట్టాలో రాలేదు. ఆ తెలిసిందైనా లేదా ఏం తెలిసిందో రాయటానికి, ఏం తెలిసిందో చెప్పటానికి అర్థం కాలేదు. ఒకవేళ తెలియలేదు, ఏం తెలియలేదో రాద్దామన్నా కూడా అది అర్థం కాదు. ఎందుకు? ఆ లోపల మనం పూర్తి ఎరుక స్థితిలో లేము. మరి dhyanam ఎట్లా ఉంది? బాగానే ఉంది. బాగోపోతే రెండో రోజు చేయం కదా అంటే లోపల బాగానే అనిపిస్తూ ఉంది, కానీ వ్యక్తం చేయడానికి రావట్లేదు. మనసు ప్రశాంతంగా ఉండటం, లేకపోతే ఆ కూర్చున్నప్పుడు ఆ వచ్చే అనుభూతులు, ఇవన్నీ అనిపిస్తాయి కానీ వ్యక్తం చేయటానికి రావు. అంటే మాటల రూపంలోనో పదాల రూపంలోనో వ్యక్తం చేయటానికి, అందరికీ తెలియజేయటం కోసం మనకు చెప్పటం రాదు. ఎందుకు రాదు అంటే మనం పూర్తి ఎరుకతో లేము. ఎప్పుడైతే మనం ఒక దాని గురించి పూర్తిగా తెలుసో ఆ తెలిసిన దాన్ని చెప్పగలుగుతాం బయటికి. ఆ తెలియలేదనుకోండి, దాని గురించి మనం చెప్పాలి అంటే సంకోచిస్తూ ఉంటాం. ఎట్లా చెప్పాలి దీన్ని, ఏమని చెప్పాలి అని సంకోచిస్తూ ఉంటాం. అందుకని ఆ కామెంట్ పెట్టాలన్నప్పుడు ఏం టైప్ చేయాలో కూడా రాదు.
ఎప్పుడైతే మనం ఇట్లా కామెంట్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటామో, ఆ ఎరుక శాతం ఎప్పుడైతే పెరుగుతుందో, ఈ ఎరుక శాతం ఎప్పుడైతే పెరిగిందో మనకి లోపల ఆ గమనించే విధానం మారిపోతుంది. ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా గమనించడం మొదలు పెడతాం. ఎంత క్షుణ్ణంగా అంటే, ఒక రంగు కనపడుతూ ఉంటే ఏ రంగు కనపడుతోంది, ఆ రంగు ఎంతసేపు, ఎంత టైం కనపడుతోంది, మరలా ఆ రంగు వచ్చిందా, ఎంతసేపు ఉంటుంది, ఆలోచనలు వస్తున్నాయి, ఒకవేళ ఏ ఆలోచన వచ్చింది, ఆ ఆలోచన ఎంతసేపు ఉంది, మనం ఆలోచనతోనే కొట్టుకెళ్ళామా, ఆలోచన లేకుండా ఎంతసేపు ఉన్నాం, ఆ ఆలోచనతో ఎంతసేపు ఉన్నాం, ఇట్లా ప్రతిదీ. నొప్పులు వస్తూ ఉన్నాయి, ఈ శరీరంలో నొప్పులు ఎంతసేపు ఉన్నాయి, ఎక్కడెక్కడ నొప్పులు వచ్చినాయి, ఆ నొప్పులు ఎంతసేపు బాధిస్తున్నాయి, అసలు కూర్చున్న దగ్గర నుంచే నొప్పులు వచ్చినాయా, తర్వాత లాస్ట్లో ధ్యానంలో నుంచి మనం బయటికి రాబోయే ముందు నొప్పులు వచ్చినాయా. మొట్టమొదట మనం ఇప్పుడు 3-4 నెలల నుంచి చేస్తూ ఉంటే మనం మొదట్లో కూర్చున్న నొప్పులకి ఎప్పటి నొప్పులకి ఏమన్నా తేడా ఉందా, అప్పటికి ఇప్పటికీ ఏమైనా అనుభూతులు తేడా ఉన్నాయా, ఏం మార్పులు మనం గమనించగలిగాం, ఇట్లా అన్నీ మనకి బేరు చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే ఏంటి, ధ్యానంలో మనం ఒక్కొక్క మెట్టు ఎదగటానికి మార్గం ఏర్పడుతుంది. అట్లా ఎదగటానికి మార్గం ఏంటి అంటే బాగా శ్రద్ధగా ప్రతిదాన్ని సాక్షిగా గమనించటం. నాకు ఎట్లా జరగాలి అట్లా జరగాలి అని గమనించటం కాకుండా, నాకు ఇది కావాలి అది కావాలి అని గమనించటం కాకుండా, ఆ లోపల ఏది జరుగుతూ ఉంటే మనం దాన్నే గమనించాలి, సాక్షిగా గమనించాలి. ఒక టీవీలో లేదా ఒక సినిమా హాల్లో మనం సినిమా చూస్తూ ఉన్నాం, జరిగేదాన్ని చూడటమే కానీ అక్కడ దాన్ని మనం మార్చలేం. అలా సాక్షిగా చూడాలి. మనకు బాధ అనిపిస్తున్నా, అక్కడ తప్పు అనిపిస్తున్నా, ఒప్పు అనిపిస్తున్నా సాక్షిగా చూడాలి. హాల్లో చూసే సినిమాలో మనకు నచ్చని సీన్ ఉంటే దాన్ని మనం మార్చేస్తామా? సాక్షిగా చూస్తాం. ఈ ధ్యానంలో కూడా ప్రతి అనుభూతిని, అనుభవాన్ని సాక్షిగా గమనిస్తూ ఉండాలి. మొదట్లో ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, అయ్యో అమ్మో అని, అంటే ఆ తప్పుల్ని ఒప్పుల్ని. ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఆ సాక్షి తత్వం పెరగాలి.
ఈ సాక్షితత్వం పెరగాలి అంటే ఆ ఎరుక స్థితి పెరగాలి. అట్లా పెరగాలి అంటే మనం రోజు కూడా మన అనుభవాల్ని నోట్ చేసుకోవడం మొదలు పెట్టాలి. అనుభవాలని నోట్ చేసుకుంటే చాలా ఎదుగుదల వస్తుంది మనకి. ఊరికే బాగుంది అనుకోవటం వేరు, ఏం బాగుంది చెప్పాలి అన్నప్పుడు ఆ లోపల నుంచి మాటలు రావు. ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు కాబట్టి రోజుకు 2 సార్లు ధ్యానం చేస్తూ ఉంటాం. చేసిన ప్రతిసారి వేరేగా అనిపిస్తూ ఉంటుంది. మీకేమనిపించిందో దాన్ని సింపుల్గా రాసుకుంటూ ఉంటే ఎప్పుడో ఒక 5-6 నెలల తర్వాత ఖాళీగా ఉన్న రోజు ఆ బుక్ను తీసుకొని పట్టుకొని పడుకుంటే లేకపోతే కూర్చుంటే ఆ వెనక నుంచి తిరగేస్తూ ఉంటే అప్పటికి ఇప్పటికీ ఎటువంటి మార్పులు వచ్చినాయో కూడా మీలో మీరు, మీ గురించి మీరు తెలుసుకోవడానికి మొత్తం రెడీగా ఉంటుంది. పాతదాన్ని మనం మర్చిపోతూ ఉంటాం, కానీ రాసింది అట్లానే ఉంటుంది. ఆ అనుభూతి, అనుభవం, ఆ టైం వేస్తాము, తారీఖు వేస్తాము, నెల వేస్తాం కాబట్టి నెల, తారీఖు, సంవత్సరం, ఆ ఉదయమా సాయంత్రమా ఆ టైం కూడా వేసుకోండి. ప్రతి అనుభూతి ఆ టైంలో ఎంత టైం కూర్చున్నారు మీరు, అది కూడా పక్కన ఎంత టైం కూర్చున్నాను నేను, అది కూడా రాసుకోండి. ఇక్కడ ఈ వీడియో కింద కూడా ప్రతిరోజు కూడా ఆ కామెంట్ కూడా చేయటం మొదలుపెట్టండి. ఇంకా ఇంకా ఆ అనుభూతులు పెరగటానికి, ధ్యానంలో బాగా ఎదగటానికి అవకాశం ఏర్పడుతుంది. ఆలోచించండి, బాగా శ్రద్ధగా చేయండి. రోజుకు 2 సార్లు వదలకుండా చేయండి. ప్రతి ఫలితాన్ని పొందుదాం. ప్రతి అనుభూతిని కూడా మనం అనుభవంలోకి తెచ్చుకుందాం.